Hi hello welcome to our channel. Final warning ఇస్తున్న jrntr. అదేంటి jrntr final warning ఇవ్వడం అనుకుంటున్నారా? నిజంగా వదిలిన పోస్టర్ అలాగే ఉంది. రేపు థియేటర్లో సినిమా రిలీజ్ అవుతుందనగా ఈ రోజు ఒక లాస్ట్ ఫైనల్ వార్నింగ్ ఇస్తూ పిక్ రిలీజ్ చేశారు. అసలు ఇప్పుడు దాకా రిలీజ్ అయిన అన్ని పోస్టర్స్ కంటే కూడా ఇది అసలు థౌజండ్ టైమ్స్ పవర్ ని ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది. ఏదో ఒక ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చినట్టు ఆయన లుక్స్, ఆ రా మెటీరియల్ అలా ఉంది. అసలు డైరెక్ట్ గా నిజంగా ఆయన అక్కడే పుట్టి పెరిగారేమో అన్నట్టు అనిపిస్తుంది ఆయన లుక్ చూస్తే. అసలు పోస్టర్ మీరు చూసారో లేదో, బట్ ఈ విశేషాలు ఇప్పుడు తెలుసుకుంటే ఆ పోస్టర్ ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం. సో చెప్పండి, Devara movie last poster final warning వదిలారు. సో మూవీపై హైప్ ఇంకెలా పెంచేసింది ఆ పోస్టర్?
సో ఒకసారి మన పోస్టర్ ఇప్పుడు ఇప్పుడు వరకు వదిలిన పోస్టర్ వేరు, ఈ పోస్టర్ వేరు. ఒకసారి మీకు ఆ పోస్టర్ చూపిస్తాను. సో ఇది దేవర నుంచి వచ్చినటువంటి రీసెంట్ పోస్టరు. కత్తి పట్టుకున్నట్టు ఉందన్నమాట. చాలా అరాచకంగా గూస్ బంప్స్ ఇదే స్మాల్ వర్డ్ అన్న రేంజ్లో ఉంది, మామూలుగా లేదు పోస్టరు. సో jrntr గారి రీసెంట్ పోస్టర్ అంటే యాక్చువల్గా పోస్టర్స్ గురించి చాలా రచ్చ జరిగింది సోషల్ మీడియాలో. అంటే ఒకటే టైప్ ఆఫ్ పోస్ట్ పోస్టర్స్ వదులుతున్నారు, వేరియేషన్స్ లేవు పోస్టర్స్ అని చెప్పేసి ఫ్యాన్స్ చాలా ప్రొడక్షన్ హ్యాండిల్ మీద ఒత్తిడి తీసుకురావడంతో పోస్టర్స్ డిజైనింగ్లో కానీ దాని తర్వాత jrntr గారి ఎక్స్ప్రెషన్స్ లుక్స్ పరంగా కానీ చాలా వేరియేషన్స్ చూపించారు. అంటే వదలాలి, వదిలితేనే ఇంకా ఎగ్జైటింగ్గా ఉంటుంది, ఫ్యాన్స్కి ఇంకా ఎగ్జైట్మెంట్ పెరుగుతుంది, జనరల్ ఆడియన్స్ కూడా పెరుగుతుంది. సో దాని తర్వాత ఫ్యాన్స్ ఒత్తిడి చేసిన తర్వాత వచ్చినటువంటి పోస్టర్లు వేరు. ఇప్పుడు the final warning అంటూ టీం వదిలినటువంటి ఇప్పుడు మీకు చూపించినటువంటి పోస్టర్ అయితే సోషల్ మీడియాని మొత్తం షేక్ చేస్తుంది. jrntr అంటేనే మాస్, మాస్ అంటేనే jrntr. సో ఆ రేంజ్లో ఉందన్నమాట, దానికి డెఫినేషన్లా ఉంది ఆ పోస్టరు. సో ఇప్పటికే మనకి ప్రీ సేల్స్లో సీడెడ్లో చాలా వరకు ఏరియాస్లో ఆర్ఆర్ఆర్ రికార్డులను కూడా బద్దలు కొట్టేసి డే వన్ తిరుగులేదు టైగర్ బాక్స్ ఆఫీస్ స్టామినాకి అన్న రేంజ్లో టికెట్స్ అనేవి ప్రీ సేల్స్లో దుమ్ము లేచిపోయే రేంజ్లో ఉన్నాయి. So not only Ceded, A P Telangana వైడ్గా చాలా వరకు ఏరియాలో ట్రిపుల్ ఆర్ రికార్డులు అయితే బద్దలు కొట్టేసింది. నైజాంలో అయితే సలార్ కల్కి రికార్డులు జస్ట్ ఇంకా వన్ డే బిఫోర్నే బద్దలు కొట్టేసింది. సో డే వన్ చాలా సాలిడ్ కలెక్షన్స్ ఉండబోతున్నాయి, not only A P and Telangana, so world వైడ్గా ఒక మంచి సాలిడ్ నెంబర్స్ని నమోదు చేయబోతుంది దేవరా అనేటువంటి మూవీ. సో ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అయిన నాటి నుంచి ఆ వన్ డే గడిచిన తర్వాత అనలిస్టులు, క్రిటిక్స్ ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంటంటే దేవరా తాలూకు tsunami box office collections. So world వైడ్గా దేవరా ఎటువంటి సునామీ రికార్డులు క్రియేట్ చేస్తారో వెయిట్ అండ్ వాచ్.